హలో ఫ్రెండ్స్, కువైట్లో డ్రైవర్ పరిస్థితి వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు నేనైతే డ్యూటీ పైన నుంచి అయితే సాల్మియా రోడ్ పైన నుంచి అయితే వెళ్తున్నా ఉమరియాకి. సాల్మియా అయితే వెళ్ళి వస్తున్నాను. ఇప్పుడు సాల్మియా వెళ్ళి వచ్చేది దారిలో అయితే వర్షం అయితే ఫుల్ అయితే అయిపోయింది. ఇప్పుడు అయితే చూద్దాము. వీడియోని కలెక్ట్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. నా తమ్ముడు అయితే బండి అయితే తోలుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు అయితే రోడ్ అసలు ఏం కనపడం లేదు. అద్దాలు కూడా దింపేసినాయి. ఎందుకంటే లోపలికి వచ్చేసి ఓస్ వచ్చేస్తుంది లోపలికి. ఇప్పుడు కువైట్లో వచ్చేసి ఋతువు అయితే అంటారు. ఇంకా వెనకాల అద్దాలు కూడా దింపేసినాయి. అయినా నీళ్ళు ఇప్పుడు రోడ్ కూడా ఏం కనపడం లేదు. ఇక వైఫై కూడా చెడిపోయింది. మా బాస్కి ఫోన్ చేసి చెప్తే మెల్లగా వచ్చాయని చెప్పినారు. ఈ వైఫై కూడా సరిగ్గా పని చేయడం లేదు. ఇలా అయితే ఉంటుంది ఇక్కడ కువైట్లో డ్రైవర్ పరిస్థితులు. ఇప్పుడు అయితే వచ్చేసిన ఇంటికి. కానీ పొద్దున లేచి చూసినా ఇంకా వర్షం కూడా ఆగడం లేదు. వర్షం ఇంకా 2 రోజులు నేను చెప్పిన మా బాస్. ఇలా అయితే ఉంటుంది ఇక్కడ కువైట్లో. బండి అయితే వర్షం పడినప్పుడు బండి అయితే చాలా జాగ్రత్తగా తోలుకోవాలి బండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి బండ్లు చాలా తొందరగా అయితే స్లిప్ అయిపోతాయి. ఇక్కడ వచ్చేసి బండిలో వర్షం పడినా కూడా ఇక్కడ వచ్చేసి పని కూడా ఎక్కువ అయిపోతుంది. డ్రైవర్ వాళ్ళకి బండి కడగాల, హౌస్ కడగాల. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.